ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం కొల్లూరులో ఉన్నటువంటి శ్రీ మూకాంబికాదేవి ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కర్ణాటకలో పడమటి కొండలలో అందమైన కొండలు, లోయలు, వృక్షాల మధ్య కొల్లూరులో ఉంటుంది ఈ మూకాంబిక క్షేత్రం. కామాసురుడనే రాక్షసుడు ఆ ప్రాంత ప్రజలను విపరీతంగా బాధిస్తుంటే అందరూ పార్వతీదేవిని శరణు కోరారు. కామాసురుడు ఒక మహిళ చేతిలో నుంచి చస్తాడని గ్రహించిన దేవి వాడిని అవలీలగా సంహరిస్తుంది. ఆమె ధైర్యానికి మెచ్చినటువంటి శివుడు ఇక్కడ తన కాలి మడమతో శ్రీచక్రాన్ని సృష్టించి ప్రతిష్ఠించడని ఒక ప్రతీతి కలదు. ఆలయానికి సుమారు 1200 ఏళ్ల నాటి చరిత్ర కలదు. హల్లగల్లు వీరసంగయ్య అనే రాజు అమ్మవారి విగ్రహం చెక్కించడని చెప్పుకుంటారు. మంగళూరు నుంచి 130 కిలోమీటర్ల దూరంలో, ఉడిపి క్షేత్రానికి 80 కిలోమీటర్ల దూరం కొండల మధ్య ప్రకృతి అందాలు విందు చేస్తుండగా కూడచాద్రి శిఖరంపై ఈ ఆలయం కనువిందు చేస్తూ ఉంటుంది. తమిళనాడుకి అతి సమీపంలో కలదు. బంగారు శిఖరంతో భక్తజనుల అందరిని దృష్టిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారు జ్యోతిర్లింగంగా శివునితో కలిసి ఉండడం. ఆదిశంకరాచార్యులు వారు ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడంతో మూకాంబికాదేవి ఆలయానికి విశేషమైన ప్రాచుర్యం లభించింది. పంచముఖ గణేష ప్రతిమ అద్భుత శిల్ప నైపుణ్యంతో విరాజిల్లుతూ ఉంటుంది. కర్ణాటకలోని 7 ముక్తి క్షేత్రాలలో కొల్లూరు ఒకటి. మిగిలినవి ఉడిపి, సుబ్రహ్మణ్య, కోడేశ్వర, శంకరనారాయణ, గోకర్ణ క్షేత్రాలు. కూడజాద్రి పర్వతంపై ఆదిశంకరాచార్యులు అమ్మవారి కటాక్షం కోసం తపస్సు చేయడంతో అమ్మవారు ప్రత్యక్షమయ్యారంట. ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారిని తన జన్మస్థానమైనటువంటి కేరళకు రమ్మని అడిగారంట. దేవి శంకరాచార్యుల కోరిక మన్నించి ఆదిశంకరాచార్యుల వెంట వస్తానని, కానీ వెనక్కి తిరిగి చూడకూడదని, అలా వెనక్కి తిరిగి చూసిన వెంటనే స్థలంలోని స్థిరంగా ఉండిపోతారని అమ్మవారు చెప్పారంట. ఆ షరతుకు అంగీకరించినటువంటి ఆదిశంకరాచార్యులు ముందు నడుస్తుండగా అమ్మవారు ఆయన్ని అనుసరించారంట. అలా వెళుతూ ఉండగా కొల్లూరు ప్రాంతానికి రాగానే దేవి కాలి అందెల శబ్దం ఆగిపోవడంతో ఆదిశంకరాచార్యులు వెనక్కి తిరిగి చూశారంట. అలా మాట తప్పడంతో అమ్మవారు తనకు అక్కడే ప్రతిష్ఠించమని చెప్పడంతో ఆదిశంకరాచార్యులు వారు శ్రీచక్రంతో పాటు మూకాంబిక పంచలోహ విగ్రహాన్ని కూడా ఇక్కడ కొల్లూరులో ప్రతిష్ఠించారని ప్రతీతి. గర్భాలయంలో శంకరాచార్యులు వారి సింహాసనం కూడా కలదు. మూకాంబిక సరస్వతి మహాకాళి శక్తిల సంయుక్తి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారి కొలువైనటువంటి కూడజాద్రి పర్వతం మీదనే ఆదిశంకరాచార్యులు తపస్సు చేసినటువంటి అంబవనం, చిత్రమూలం లాంటి ప్రదేశాలు కూడా కలదు. భక్తులు వీటిని దర్శించి దివ్యానుభూతికి లోనవుతూ ఉంటారు. మరి అసలు ఈ క్షేత్ర పురాణ కథనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుని వరం పొందినటువంటి కామాసురుడు కూడకాద్రి పర్వతం మీద చేరి దేవతలను, మునులను హింసించేవాడు. సప్తఋషులను వీడి పీడ ఎలా విరగడవుతుందని ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ విషయాన్ని శుక్రాచార్యుడు వాడి చెవిన వేసి వాడి చావు ఒక స్త్రీ వల్ల జరుగుతుందని చెప్పాడు. వెంటనే కామాసురుడు శివుని అనుగ్రహం కోసం తీవ్ర తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. వాగ్దేవి సరస్వతీదేవి వాడి నాలుకపై చేరి మాట రాకుండా మూగవాణ్ణి చేసేసింది. మూగవాడై పోయినందువలన ఆ కామాసురుడు శివుణ్ణి నోటి మాటతో ఏ వరం కోరుకోలేకపోతాడు. అప్పటి నుంచి వాడిని మూకాసురుడు అని అంటారు. అప్పుడు కోల ఋషి ఉపాయం మేరకు పార్వతీదేవి సకల దేవతల శక్తులన్నింటినీ కలిపి ఒక తీవ్ర శక్తిగా సృష్టించింది. ఈమె మూకాసురునితో యుద్ధం చేసి సంహరించింది. వాడి ప్రార్థన మన్నించి అతనికి కైవల్యం ప్రసాదించింది. మూకాసురుడు దేవిని సంహరించిన ప్రదేశాన్ని మారణకట్టే అంటారు. మూకాసురుడు అమ్మవారిని మూకాంబిక తన పేరు వెలసినమని కోరుకుంటాడు. అతని కోరిక తీర్చి కొల్లూరులో మూకాంబిక నామంతో విరాజిల్లుతూ భక్తులకు కొంగు బంగారంగా మారుతుంది. ఈ ఆలయంలో మూకాంబికాదేవి పద్మాసనంలో ప్రశాంతంగా మూడు నేత్రాలతో దర్శనమిస్తుంది. శంఖం, చక్రం, గద ఆయుధాలను ధరించి ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా కొల్లూరు మూకాంబికా దేవి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో